ఆ, నా పేరు శ్రీలక్ష్మి అండి, గాజువాకలో ఉంటాను. నేను జ్యుడిషియల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా ఫైవ్ మంత్స్ బ్యాక్ నేను ఆ, గీతా మేడం ఇంట్రడ్యూస్ చేస్తే ఇది యోగాలో జాయిన్ అయ్యాను. టూ మంత్స్ కంటిన్యూగా చేశాను. తర్వాత ఆ, చిన్న అంటే వర్క్ ప్రెషర్ వల్ల డిస్కంటిన్యూ చేశాను. బట్ లాస్ట్ మంత్ నుంచి మళ్ళీ వస్తున్నాను. ఆ, నేను చేసిన తప్పు మానేసిన తర్వాత తెలిసింది సార్, ఎందుకు డిస్కంటిన్యూ చేయకూడదు యోగా అనేది. యోగా కంటిన్యూ చేయడం వల్ల ఎంత హ్యాపీగా ఉంటాము అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్. అంటే ఎన్నో రోజులు బాధపడిన నొప్పులు కూడా మొన్న ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయిన క్లాస్ వల్ల, క్లాస్లో స్టార్ట్ చేసిన ఆసనాల వల్ల కూడా నాకు చాలా రిలీఫ్ వచ్చిందండి. నిజంగా అది చాలా గ్రేట్ థింగ్. అందుకే నాకు నేనే మాటిచ్చుకున్నాను సార్, ఎప్పటికీ యోగా మానకూడదు అని, నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కూడా యోగా చేయించాలి అని. Thank you sir.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే
Thank you, నమస్తే. బాగుందండి, చక్కగా మీరు వివరణ చక్కగా మాట్లాడారు శంభు గారు. Thank you, నమస్తే.
Thank you sir. Sir నా పేరు శంభు సార్, నేను గోవా నుంచి మాట్లాడుతున్నాను సార్. ఆ, అయితే ఈరోజు ఆ, ఏదైతే చెప్పారో చాలా హ్యాపీ, హాయిగా అనిపించింది సార్. అయితే ఇందులో ఏంటంటే ఆ, అందరూ ఆ, ఆసనాలు చెప్పటము, యోగా చెప్పటం ఇంతకు ముందర కూడా చూసాము. కానీ మీలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే విశదీకరించి ఆ అంటే ఆ ఆరోగ్యంతో పాటు విజ్ఞానాన్ని కూడా మీరు అందరికీ పంచుతున్నారు సార్. చాలా సంతోషం దానికి. ఉమ్. అందులో నా ముందర ఆన అపాన సతి అనేటువంటి దానికి యాక్చువల్ గా ఆ, ఏమిటి అని మనం అనుకున్నాం. అంటే విడమర్చి చెప్పేటప్పుడు ఏమిటంటే ఆ చాలా ఇదిగా అనిపిస్తుంది, అంటే అర్థమయ్యి చేసేది ఆ, అద్భుతంగా అనిపిస్తుంది సార్. అందులోకి ఇంకొకటి ఏంటంటే ఈ చిత్తము అండ్ వాయువు, వాయువు చిత్తము ఈ యొక్క రిలేషన్ కూడా చక్కగా చెప్పారు సార్. చాలా ఆ, స- సంతోషం అనిపించింది. అంటే ఒక అవగాహనతోటి ఈ యోగా చేయటం అనేటువంటిది ఆ రియల్ గా అది అందరికీ అదృష్టమే. మీరు అన్నట్లు అన్ని మనం డబ్బులతో కొనలేము, ఆ, కొనలేము. బట్ మీరు మాకు ఆ దానికన్నా విలువైనటువంటి సమాచారాన్ని కానీ ఆరోగ్యాన్ని కానీ ప్రసాదిస్తున్నారు సార్. చాలా సంతోషం. ఇంకొకటి ఏమిటంటే ఈ కపాలభాతి ఏదైతే ఉందో చాలా మంది ఏం చేస్తారంటే ఆ మీరు అన్నట్లు చెప్పేస్తారు, అలా చేయండి అని చెప్తారు. చెప్పిన తర్వాత ఏదైనా మిస్టేక్స్ చేస్తే కొంచెం ఏదో మామూలుగా ఈ- ఇది చెయ్యొద్దని అప్పుడు చెప్తుంటారు అన్నమాట. అలా కాకుండా మీరు ముందరే అందరినీ ప్రిపేర్ చేస్తారు, చెయ్యకూడనివి ఏంటనేటువంటిది చెప్పటం. అంటే నేను చాలా మందిలో అబ్జర్వ్ చేశాను, మేము మేము కూడా తప్పులు చేసే ఉండి ఉండొచ్చు సార్. ఆ ఈ రోజు ఏంటంటే అది ఒక మంచి లెర్నింగ్ లా ఫీల్ అయ్యాను.
ఓకే అమ్మా నమస్కారం.
నమస్కారం అండి గురుగారు. నేను యుఎస్ లో నేను యుఎస్ లో ఉన్నాను. సో that నాకైతే చాలా బాగుంది. మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి మాక్సిమం నాకు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయిందండి. నేను యుఎస్ కూడా వచ్చేసాను. ఇంకా ఆ, మోకాళ్ళ నొప్పులు కాస్త ఉన్నాయి, అంటే ఒక కాలే నొప్పి నాకు, ఇంకో కాలు ఏం లేదు, బాగానే ఉంది. అండ్ ఈ స్ట్రెచ్ ఇవన్నీ చేయడం వల్ల నాకు బాగా బాడీ స్ట్రెచబుల్ వచ్చేసింది. చాలా ఫ్రీగా ఉంది. ఎంత హాయిగా ఉందంటే చాలా హాయిగా ఉంది. నేను ఎప్పుడు మాట్లాడదాం అనుకుంటాను కానీ మాట్లాడలేకపోతున్నాను. ఆ, అది నాకు మాత్రం చాలా బాగుంది సార్. ఆ, నాకు మాక్సిమం ఎయిటీ పర్సెంట్ బాగా తగ్గింది. ఏమైనా కానీ బాడీ ఎంత స్ట్రెచబుల్ గా ఉంది, ఎంత బాగుందో అసలు. ఈ కాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, మెడ నొప్పి అన్ని మాక్సిమం తగ్గిపోయాయి నాకు.
అదే
చాలా బాగుంది. ఇది మా తోటి కోడలు మా భవానీ గారు జాయిన్ చేయడం మూలాన, నే- తను ఎప్పుడో ఫోర్ మంత్స్ బ్యాక్ చెప్పింది, ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ చెప్పింది. కానీ ఎందుకో నేను పట్టించుకోలేదు. ఆ, నేను దీని మూలాన నేను విఆర్ఎస్ తీసుకున్నాను బ్యాంక్ లో ఉద్యోగం చేసి. ఏ, అంతకుముందు తను చెప్పినప్పుడు చేసినా బాగుండేది, లాస్ట్ ఇయర్ చేసినా బాగుండేది. తర్వాత లేట్ గా రియలైజ్ అయ్యాను. అది
అంటే టైం రావాలమ్మా. టైం వస్తే మంచి అన్ని మంచి మనకు మంచి మంచి జరగాలన్నప్పుడు అన్ని మనకి దగ్గరికి వస్తాయి అన్నమాట.
ఆ, టైం రావాలి అదే. ఆ,
తర్వాత మీరైతే నేను ఎందుకు మాట్లాడమన్నానంటే మీరు నాకు కాల్ చేసినప్పుడు చాలా పాపం చాలా ఇబ్బంది పడి కాల్ చేశారు, నాకు ఈ నొప్పులన్నీ తగ్గుతాయా అని చెప్పేసి.
ఆ, అదే అది ఆ, ఆ.
ఆ అదే
నాకు ఎంత బాగా తగ్గుతుందంటే చాలా, ఎప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నానో అలా అలా ఉంది నాకు బాడీ.
వెరీ గుడ్ అండి. అదే నేను
అంత బాగా.
నమస్కారం గురుగారు.
శశి గారు నమస్కారం అండి.
Yeah నమస్కారం.
Thank you. మాట్లాడండి సార్.
యా, ఈరోజు క్లాస్ చాలా అద్భుతంగా ఉందండి. యాజ్ యూజువల్ చాలా చాలా బాగుంది. స్టార్టింగ్ మన వార్మప్ ఎక్సర్సైజెస్ నుంచి, స్టాండింగ్ ఆసనాస్ నుంచి, సిట్టింగ్ పోస్చర్స్ నుంచి, ప్రణవనాదం తోటి మనం ఈరోజు ఏదైతే సూర్య నమస్కారం చేసామో Sunday special very very excellent అండి. యూనిక్ అండ్ చాలా ఎక్స్టెన్సివ్ గా ఉంటుందండి క్లాస్ అనేది. హండ్రెడ్ పర్సెంట్ ఇంత ఇంత deep subject, integrated customized subject అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎక్కడ దొరకదండి. సో ఇది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసం చెప్తున్నారు స్పెషల్ గా. So interlink between Ashtanga yoga and పంచ కోశాలు ఏదేదో చెప్పారో అది మాత్రం ఎక్సలెంట్ అండి. సో పంచకోశాలని మనం అష్టాంగ యోగంతో ఎట్లా ఇంటర్లింక్ చేస్తాం అనేది అనేది మాత్రం అసలు above and beyond, not expected at all అన్నమాట. సో మన యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యానం సమాధిని ఈ పంచకోశాలతోటి ఎట్లా మనం ఇంటర్లింక్ చేస్తున్నాం, అన్నమయ కోశం కానీ ప్రాణమయ కోశం కానీ మనోమయ కోశం కానీ, విజ్ఞాన కోశం కానీ, లాస్ట్ కి ఆనందమయ. సో ఈ ఈ సబ్జెక్ట్ ఇంటిగ్రేషన్, ఈ ఎసెన్స్ ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు లైఫ్ లో యోగాని మాత్రం వదిలేయరండి, హండ్రెడ్ పర్సెంట్. సో బేసిక్ గా ఏంటంటే మనకి ప్రతి ఒక్కరికి జాయిన్ అయిన వాళ్ళకి చెప్ప చెప్పేది ఏంటంటే ఫస్ట్ యోగా ఎసెన్స్ అర్థం చేసుకోవాలి. ఎసెన్స్ అర్థం చేసుకోవాలంటే మీకు పంక్చువాలిటీ ఉండాలి, డిసిప్లిన్ అనేది ఉండాలి. డిసిప్లిన్ తోటి అన్ని ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. మనకు ఒక ప్యాషన్ అనేది క్రియేట్ అవుతుంది యోగా అంటే. So it's not about doing only physical అండి, it's holistic view. అంటే ఫిజికల్ గా, మెంటల్ గా, స్పిరిచువల్ గా, మెడికల్ గా మనం ఓవరాల్ గా మనం మనసుని, మైండ్ ని, బాడీని మొత్తం అన్నిటిని కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, గురుగారు చెప్పినట్టుగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లడమే యోగా. సో నేను ఆల్రెడీ ఉన్నత స్థితిలో ఉన్నానని అనుకోవచ్చు మీరు, కానీ ఇంకా ఉన్నత స్థితి ఉంటుంది. సో మీరు ఆ ఆ స్థితిని గనక అనుభవించాలంటే ఇది కంటిన్యూగా ప్రాక్టీస్ చేయాలండి యోగా అనేది అందరూ కూడా. సో ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే మన YOGA BHARATH Foundation తరఫున చాలా చాలా సేవా కార్యక్రమాలు అనేది మనము చేయడానికి ముందుకు వస్తున్నాము. సో అవి ఏంటి అనేవి మన YOGA BHARATH Foundation మెంబర్స్, మన గురువు గారు, సీనియర్స్ చాలా మంది చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి మనకు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా కావాలండి అవన్నీ చేయడానికి. సమాజానికి మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంత మేజర్ గా అవేర్నెస్, యోగా అవేర్నెస్ సొసైటీలో పంచుతామా అనేది ముఖ్య ఉద్దేశం అండి. And every hospital should be turned out into yoga center. So ఆ ఉద్దేశం కనుక మనం పెట్టుకొని ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మనం సొసైటీకి మంచి చే చేసే వాళ్ళం అవుతామండి. So I request everyone to speak up and participate and motivate the people to join and practice yoga. That's it. Thank you. Thank you so much అండి గురువు.